నల్లగొండ మండలం ముషంపల్లి గ్రామంలో రైతు గన్నబోయిన మల్లయ్యను, బోర్ల రాంరెడ్డిలను కలిసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. తమ పంటలు అన్ని ఎండిపోయి అప్పుల పాలయ్యామని, కేసీఆర్ గారు ఉన్నన్ని రోజులు రైతులు బాగున్నారని, మళ్లీ కేసీఆర్ గారే సీఎం కావాలన్న మల్లయ్య వీడియో చూసి చలించిపోయిన కేటీఆర్ నల్లగొండ వచ్చినప్పుడు తప్పకుండా కలుస్తానని ట్విట్టర్లో పెట్టిన కేటీఆర్ ఇచ్చిన మాట నిలుపుకుంటూ ఇవాళ ముషంపల్లి గ్రామంలో రైతు మల్లయ్యను కలిశారు. ఆనాటి తెలంగాణ రైతుల దుస్థితికి, అవస్థలకి చిహ్నంగా నిలిచిన బోర్ల రామిరెడ్డిని, ఆయన దీనా పరిస్థితిని కేసీఆర్ గారు వందల సార్లు చెప్పారు. ముషంపల్లికి చెందిన రామిరెడ్డి గారి పేరు బోర్ల రామిరెడ్డిగా మారింది. గుండెబోయిన మల్లయ్య యాదవ్ బోర్ల రామిరెడ్డి గారి పరిస్థితులు తెలుసుకున్న తర్వాత మనసున్న ప్రతి ఒక్కరికి బాధ కలుగుతుందని అన్నారు. అందుకే మల్లన్నను ప్రత్యేకంగా కలిసేందుకు ఈ రోజు ముషంపల్లికి రావడం జరిగిందని పేర్కొన్నారు. రామిరెడ్డి అన్నను కలిసిన, మల్లన్నను కలిసిన, కొంతమంది మహిళలను కలిసిన గత పది సంవత్సరాలలో ఏ రోజు తాగునీటికి, సాగునీటికి కొరత రాలేదని చెప్పారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంటలు ఎండిపోయినాయి, తాగునీరు దొరకని పరిస్థితి ఉందని తమ దీనావస్థను చెప్పుకుంటున్నారు. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు అని ప్రతి ఒక్కరూ చెబుతున్నారు. ఒకవైపు కాళేశ్వరం ప్రాజెక్టును విఫల ప్రాజెక్టుగా చూపించాలని రిజర్వాయర్లలో నీళ్లు నింపకుండా ఈ ప్రభుత్వం నాటకాలాడింది. కానీ కేటీఆర్ పర్యటన భయంతో నంది పంపు హౌజ్లో ఎల్లంపల్లి నుంచి నీళ్లు ఎత్తిపోసి కరీంనగర్కి నీళ్లు వదిలినారు. నిన్నటి దాకా కాళేశ్వరం ఫెయిల్ అయిందని చెప్పి కానీ ఇదే రోజు అదే బాహుబలి మోటార్లతో కరీంనగర్కి నీళ్లు అందిస్తున్నారు. కేసీఆర్ ఉన్నన్ని రోజులు నాగార్జున సాగర్ నుంచి మొదలుకొని థాయిలాండ్ దాకా ప్రతి ఒక్కరికి సాగునీరు అందింది. గత పది సంవత్సరాలలో ఏనాడు ఒక్క బోరు వేయాల్సిన పరిస్థితి రాలేదు. కానీ గత నాలుగు నెలల్లో ఆరు బోర్లు వేసిన పరిస్థితి ఉందని రామ్రెడ్డి చెప్పారు. ఇది ఈ రోజు రైతాంగం పరిస్థితి దారుణంగా ఉందని వారు వాపోయారు. చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వ పాలన వల్ల కలిగింది ఈ దుస్థితి అని వారన్నారు. వంద పది రోజులు అయినా కూడా ఈ నీళ్లు అందించలేని అసమర్థ పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చింది. కేవలం కేసీఆర్ గారి బద్నాం చేయాలన్న దుర్మార్గపూరిత చిల్లర తాపత్రయంతో లక్షల మంది రైతుల పంటలను ఎండబెట్టింది. ఎక్కడెక్కడ అయితే పంట నష్టం జరిగిందో అక్కడ ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల పంట నష్టం అందించాలని వారు పేర్కొన్నారు. ఇది మీరు తెచ్చిన కరువు, మీరు తెచ్చిన దుస్థితి కాబట్టి మీరు పరిహారం వెంటనే చెల్లించాలని. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గాని ఏ ఒక్క మంత్రి గాని రైతుల వద్దకు వెళ్లి పరామర్శించిన పాపాన పోలేదు. కానీ ప్రధాన ప్రతిపక్షంగా మేము మా నాయకుడు కేసీఆర్ గారు తన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా మూడు నాలుగు జిల్లాలు తిరిగి రైతులకు పరామర్శించి ధైర్యం చెప్తున్నారు. రైతాంగానికి ధైర్యం చెప్పే బాధ్యత ప్రభుత్వానికి లేదా? ముఖ్యమంత్రి ఎక్కడున్నాడు? సమాధానం చెప్పాలని వారన్నారు. రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిన పొంకనాల పోతిరెడ్డి రేవంత్ రెడ్డి ఎక్కడ పోయిండు? వెంటనే రుణమాఫీ చేయనందుకు రాష్ట్ర రైతాంగానికి క్షమాపణ చెప్పాలని వారన్నారు. రాష్ట్ర రైతాంగం పక్షాన మా పార్టీ కొట్లాడుతుంది. ఇప్పటికే రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకోవడం బాధాకరం. రైతులు గుండె చెదరవద్దని, ధైర్యంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. వెంటనే క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ని అందించాలి. రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా ఇచ్చిన హామీలను నెరవేర్చేలా ఒత్తిడి తీసుకువస్తామని అన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి సమస్యను పరిష్కరించకుండా ఉత్తమాటలు మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి మరియు రాష్ట్ర మంత్రులంతా కూడా రాజకీయ చేరికలపైన దృష్టి పెట్టారు కానీ రైతాంగ సమస్యలపైన కాదు. స్వయంగా ముఖ్యమంత్రి కేశవరావు గారి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా కరెంటు పోయింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంత బుకాయించినా వాస్తవాలు వాస్తవాలే గాని అబద్ధాలు కావు. రాష్ట్ర మంత్రులకు దమ్ము ధైర్యం ఉంటే రైతుల ముందుకు వచ్చి కరెంటు కోతలు, సాగునీటి కొరత లేదని చెప్పాలి. ఇదే మాట ముషంపల్లికి వచ్చి రైతులతో చెప్పాలని మంత్రులకు సవాల్ విసిరిన కేటీఆర్.
బైరెడ్డి రామిరెడ్డి ఇంటి పేరు ఎక్కడో పోయింది, ఇప్పుడు బోర్వెల్ రామిరెడ్డి అయింది, బోర్ల రామిరెడ్డి. పోయిన మల్లయ్య గారు మాట్లాడిన మాటలు రెండు చూసిన తర్వాత మూషంపల్లికి రావాలే అన్నా. గత పది సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నడూ నీళ్లకు గోస రాలేదు. అది సాగునీరు కానీ తాగునీరు కానీ ఎన్నడూ ఇబ్బంది కాలేదు. కానీ ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంటలు ఎండిపోయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్ళిచ్చేది చేతగాక భూగర్భ జలాలు అడుగంటిపోయి చివరికి తాగునీరు కూడా లేని దుస్థితి వస్తూ ఉన్నది అనే మాట వారు చెప్తా ఉన్నారు. ఇదేదో కాలం తెచ్చిన కరువు కాదు, ఇది అచ్చంగా ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు అనే మాట నేను కాదు, ఇవాళ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా అంటా ఉన్నమాట. ఒకవైపేమో కాళేశ్వరం ప్రాజెక్టు విఫల ప్రాజెక్టుగా చిత్రీకరించి అందులో ఏదో జరిగిపోయింది అనే ఒక భ్రమ కల్పించి కాళేశ్వరమే ఫెయిల్యూర్ అనే ఒక బద్నాం చేయడానికి ఉద్దేశపూర్వకంగా అక్కడ నీళ్లు ఉండి నీళ్ళు ఇవ్వకుండా నిన్న కేసీఆర్ గారు నల్లగొండకి సూర్యాపేటకు వచ్చిపోతే ఆ దెబ్బకు జడిసి ఐదు తారీఖు నాడు కేసీఆర్ గారు కరీంనగర్కు వస్తున్నారంటే ఆ దెబ్బకు జడిసి నిన్న Nandi pump house, Gayatri pump హౌజులో నిన్న నీళ్లు చాలు చేసి ఎల్లంపల్లి నుంచి నీళ్లు ఎత్తిపోసి ఇవాళ కరీంనగర్లో అక్కడ నీళ్ళు ఇస్తూ ఉన్నారు. నిన్నటిదాకా కాళేశ్వరం ఫెయిల్యూర్ అని చెప్పిన ప్రభుత్వం ఇవాళ అదే కాళేశ్వరం ఎక్కడెక్కడైతే బాహుబలి మోటార్లు పెట్టి కేసీఆర్ గారు ఇన్ని రోజులు గోదావరి నీళ్లను తెలంగాణ బీళ్లకు మళ్ళిచ్చినారో ఇవాళ అవే నీళ్లను ఇవాళ కరీంనగర్ జిల్లాలో ఇస్తూ ఉన్నారు. అదే పద్ధతుల్లో కేసీఆర్ ఉన్నన్ని రోజులు ఇక్కడ నాగార్జున సాగర్లో మరి బ్రహ్మాండంగా ఎన్నడూ ఇబ్బంది లేకుండా కావలసినంత నీళ్లు రైతాంగానికి టైలెండ్ దాకా ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది. ఇదే మూషంపల్లిలో సరిగ్గా ఇదే నెల ఏప్రిల్ నెలలో పోయిన సంవత్సరం బ్రహ్మాండంగా చెరువు నిండు కుండలాగుండే. ఇప్పుడే రామరెడ్డి అన్న చెప్తున్నాడు, నేను గత పదేళ్లలో ఒక్కసారి కూడా బోరేయాల్సిన అవసరం పడలేదు. అంతకుముందు తొంభై పైన బోర్లు వేసిన, మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ వంద రోజుల్లో మళ్ళీ నాలుగైదు బోర్లు వేసినా అని చెప్పి ఆయన ఇంటి ముందు వేసిన బోరుని ఇప్పుడే రామరెడ్డి గారు స్వయంగా తీసుకొని పోయి చూపెట్టినాడు. అంటే ఇది ఈరోజు తెలంగాణ రైతాంగం యొక్క దుస్థితి, ఈ చేతగాని ప్రభుత్వం వల్లనే వచ్చింది అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ఒక మంత్రి గారు అంటున్నాడు, వ్యవసాయ మంత్రి, ఇది కాలం తెచ్చిన కరువు అంటున్నాడు. అయ్యా మంత్రి గారు, ఇది కాలం తెచ్చిన కరువు కాదు, చేతగాని నీ ప్రభుత్వం, చేతగాని కాంగ్రెస్ తెచ్చిన కరువు, వంద శాతం నీళ్లుండి ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం తెచ్చిన కరువు. మీకు వంద పది రోజులు సరిపోలేదా? మూడు మూడు పిల్లర్లలో సమస్య వస్తే మూడు నెలలు సరిపోలేదా? ఆ సమస్య రెక్టిఫై చేసి దాన్ని సరిదిద్ది నీళ్ళిచ్చేదానికి సరిపోలేదా? అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని నిన్ననే మా నాయకుడు కేసీఆర్ గారు డిమాండ్ చేసినట్టుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎకరానికి ఎక్కడెక్కడైతే పంట నష్టం ఇవాళ లక్షల ఎకరాల్లో జరిగిందో ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు పంట నష్ట పరిహారం చెల్లించాల్సిందే తప్పకుండా. ఇది మీరు తెచ్చిన కరువు, మీరు తెచ్చిన సమస్య, రైతాంగానికి ఇది మీరు పెట్టిన ఒక తెచ్చిన దుస్థితి. కాబట్టి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇచ్చి తీరాల్సిందే, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పటి వరకు ఒక్క మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ రైతుల దగ్గరికి వచ్చి పలకరించిన పాపాన పోలేదు. వాళ్ళ ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ఏమో మొత్తం వ్యవసాయ క్షేత్రాలు తిరుగుతుంటే, పంట పొలాలు తిరుగుతుంటే, ఎక్కడికక్కడ రైతులను కలిసి వారిలో ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తుంటే, స్వయానా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కూడా ఇవాళ ఆయన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, వయసును లెక్క చేయకుండా ఇవాళ మూడు నాలుగు జిల్లాలు తిరిగి మరీ రైతులను పరామర్శించి ధైర్యం చెప్తుంటే ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారండి? మంత్రివర్గం ఎక్కడున్నది? రైతాంగానికి ధైర్యం చెప్పే బాధ్యత మీ మీద లేదా? మీరే కదా చెప్పింది పొంకనాల పోతిరెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, రెండు లక్షల రుణమాఫీ చేస్తా డిసెంబర్ తొమ్మిది నాడని డైలాగులు కొట్టింది ఎవరు? మీరు కాదా? మరి ఎక్కడ పోయింది నీ రెండు లక్షల రుణమాఫీ? అందుకే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, రెండు లక్షల రుణమాఫీ కూడా చేసి తీరాల్సిందే. ఇన్నాళ్ళు నీళ్లుండి కూడా మోసం చేసినందుకు రైతాంగానికి క్షమాపణ చెప్పాల్సిందే. మీ పక్షాన భారత రాష్ట్ర సమితి ఉంది, కేసీఆర్ గారు ఉన్నారు. వంద రోజుల్లోనే ఇప్పటికే రెండు వందల మంది పైచిలకు రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కానీ రైతులకు మా ప్రార్థన, గుండె చెదరవద్దు, ధైర్యంగా ఉండండి. మీకోసం కేసీఆర్ గారు స్వయంగా తిరుగుతూ ఉన్నారు. ఐదు తారీఖు నాడు కేసీఆర్ గారు కరీంనగర్ జిల్లా కూడా పర్యటించబోతా ఉన్నారు, రాజన్న సిరిసిల్ల జిల్లా కూడా రాబోతా ఉన్నారు. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు శ్రీకారం చుడతాం. ఆరు తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు చెప్పిన మాట ప్రకారం క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానని మీరు ఏదైతే చెప్పినారో వెంటనే మీరు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం తడవగానే వెంటనే సమాంతరంగా మీరు ఈరోజు రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా క్వింటాల్కు ఐదు వందల బోనస్ చెల్లించాలి, రెండు లక్షల రుణమాఫీ చేయాలి, పంట నష్ట పరిహారం ఇవ్వాలి, నీళ్లుండి కూడా ఇయ్యనందుకు క్షమాపణ కూడా చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ thank you.
పట్టుకోవద్దు అవి. మైక్.
ఇంకో మాట కూడా అన్నారు, కరెంటు పోవడం లేదు రాష్ట్రంలో ఒక్క నిమిషం అని కూడా మాట్లాడినారు. నిన్న స్వయాన రేవంత్ రెడ్డి గారు కేశవరావు గారికి కండువా కప్పడం పాపం, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి రైతుల కష్టాలు పట్టవు, రాజకీయ చేరికల్లో బిజీగా ఉన్నారు.
కండువా పండు కండువా
ఇవాళ ఎక్కే గడప దిగే గడప అన్నట్టు రాష్ట్రంలో ఎవరు పార్టీలో చేరుతారంటే పాపం ముఖ్యమంత్రి బాగా ఖాళీగా ఉన్నట్టున్నారు. వాళ్ళ ఇళ్ళలోకి పోయి మరీ కండువాలు కప్పుతా ఉన్నారు. ఆయన కేశవరావు గారి ఇంటికి పోగానే అక్కడ కరెంటు పోయింది. ఇది నేను చెప్పడం కాదు, రాష్ట్రం అంతా చూసింది, టీవీలో కూడా వార్త వచ్చింది. కాబట్టి కరెంటు పోతున్నదా ఉంటున్నదా, కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు ఎట్లుండే, కేసీఆర్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ వచ్చినాక నీళ్ళు ఎట్లుంది, కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ ఎట్లుండే, ఇవాళ ఎట్లున్నది, ఇది రాష్ట్రంలో అందరికీ కూడా తెలుసు.
ఉత్తమ్ కాన్స్టిట్యున్సీలో,
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎంత బుకాయించినా ఎన్ని చెప్పినా వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి.
ఉత్తమ్ కుమార్ కాన్స్టిట్యున్సీలో
Thank you. అంటే మీరు మీ మంత్రులు ఫీల్డ్కి రండి, రైతులను కలవండి, రైతుల దగ్గర ఈ మాట చెప్పండి. ఇది కరెంటు పోతలేదనే మాట, సమర్థవంతంగా ఎదుర్కొంటున్నామనే మాట, ఇబ్బంది లేదనే మాట. మేము తిరుగుతున్నట్టు రైతుల మధ్యకి రండి, తిరిగి మాట్లాడండి, రైతులే మీకు సమాధానం చెప్తారు.
ముషంపల్లికి రమ్మని రేపు ఇద్దరిని ఇద్దరిని వాళ్ళ దోస్తులు ఆయన ఇద్దరు రమ్మని.
మూషంపల్లికి రేపు రమ్మను, ఊకా ఆడిడేందుకు బెస్ట్. ఓకే, thank you అన్న. చిన్న మాటనే ఐదు వందలు బోనస్, అది బోనస్ నిజంగా నిజంగా చెప్పిండ్రా బోగస్ ముచ్చట్నా తేలిపోద్ది ఇప్పుడు. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచేదాకా, వాళ్ళ మెడలు దించేదాకా, రైతాంగం కోసం ముందుకొచ్చేదాకా మా పోరాటం కొనసాగుతుంది.
రాష్ట్రంలో ప్రభుత్వాల నిర్లక్ష్యం, చేనేత వ్యతిరేక విధానాల వలన వస్త్ర పరిశ్రమ సంక్షోభంలో కూరుకుపోయి చేనేత పవర్లూమ్ కార్మికులు ఉపాధి కోల్పోయి వీధిన పడుతున్నారని, వారిని వెంటనే ఆదుకోవాలని తెలంగాణ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంజి మురళీధర్ అన్నారు. సోమవారం చేనేత పవర్లూమ్ కార్మికులను ఆదుకోవాలని దొడ్డి కొమరయ్య భవన్లో తెలంగాణ చేనేత కార్మిక సంఘం జిల్లా ఆఫీస్ బేరర్స్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రికి రాసిన బహిరంగ లేఖ విడుదల చేశారు. ఈ సందర్భంగా గంజి మురళీధర్ మాట్లాడుతూ గత ప్రభుత్వం సిరిసిల్లలోని చేనేత పవర్లూమ్ కార్మికులకు బతుకమ్మ చీరల బకాయి డబ్బులు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు, యారన్ సబ్సిడీ బకాయి డబ్బులు పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. గత రెండు నెలలుగా పెండింగ్ బకాయిలు చెల్లించి పని కల్పించాలని యజమానులు పనులు బంద్ చేసి ఆందోళన నిర్వహిస్తున్నారని, దీనితో కార్మికులకు పనులు లేక ఆకలి చావులు, ఆత్మహత్యలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సిరిసిల్లలో జరుగుతున్న చేనేత పవర్లూమ్ కార్మికుల పోరాటానికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని అన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేనేత పవర్లూమ్ బోర్డులను ఎత్తివేసిందని ఆరోపించారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన చేనేత మిత్ర త్రిప్తు ఫండ్, చేనేత బీమా పథకాల లబ్ధిదారులకు రావాల్సిన ఏడు నెలల పెండింగ్లో ఉన్న బకాయిలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. చేనేత సహకార సంఘాల దగ్గర, మాస్టర్ వీవర్స్ దగ్గర సుమారు వంద కోట్ల విలువ కలిగిన వస్త్రాలు కొనుగోలు లేక నిల్వలు పెరిగిపోయాయని, వాటిని వెంటనే ప్రభుత్వం కొనుగోలు చేసి కార్మికులకు ఉపాధి కల్పించాలని విజ్ఞప్తి చేశారు. సహకార వ్యవస్థను బలోపేతం చేయడానికి వెంటనే ఎన్నికలు నిర్వహించి సహకార సంఘాలకు నిధులు కేటాయించాలని, తద్వారా కార్మికులకు పని కల్పించి ఆదుకోవాలని కోరారు. నేతన్న బీమా పథకంలో వయోపరిమితిని సడలించి చేనేత పవర్లూమ్ కార్మికులందరికీ వర్తింపజేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. సహకార సంఘాల రుణాలను, చేనేత కార్మికుల రుణాలను మాఫీ చేసి ఎనభై శాతం రాయితీతో కొత్త రుణాలు ఇవ్వాలని ఆ లేఖలో కోరారు. గత మూడు నెలలుగా పలుమార్లు చేనేత మంత్రికి అధికారులు వినతి పత్రాలు ఇవ్వడం, ఆందోళనలు చేసినా ప్రభుత్వం స్పందించకపోవడం శోచనీయమని అన్నారు. తక్షణమే ముఖ్యమంత్రి జోక్యం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని, కేంద్ర ప్రభుత్వం చేనేత వస్త్రాలపై వేసిన జీఎస్టీని తగ్గించడానికి ఒత్తిడి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ చేనేత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు Kandagatla Ganesh, Telangana powerloom workers union జిల్లా కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, తెలంగాణ చేనేత కార్మిక సంఘం నల్లగొండ జిల్లా ఉపాధ్యక్షులు కర్నాటి శ్రీరంగం, ఏలె శ్రీనివాస్, జిల్లా నాయకులు రాపోలు వెంకన్న, గడ్డం దశరథ తదితరులు పాల్గొన్నారు.
చేనేత కార్మిక సంఘం ఆఫీస్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ముఖ్య నిర్ణయాలు చేయడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం వచ్చి వంద రోజులు దాటింది. వంద రోజులు దాటినా కానీ ఏమీ స్పందన లేదు. ఒక మూడు సార్లు ముఖ్యమంత్రి మన చేనేత మంత్రిని కలిసినాం, కమిషనర్ కలిసినాం, ఏమీ స్పందన లేదు. మేము కోరేది ఒకటే, గతంలో స్కీములు ప్రకటించిండ్రు గత ప్రభుత్వం ఉన్నప్పుడు, మేము కొత్తగా కోరలేదు, గొంతమ్మ కోరికలు ఏం కోరలే. ఇవాళ గత ప్రభుత్వం పదేళ్ళు అధికారంలో ఉన్నది. లాస్ట్ మూమెంట్లో ఆ స్కీములు కొన్ని ప్రకటించారు. చేనేత మిత్ర అని, చేనేత మిత్ర అంటే చేనేత సబ్సిడీ ఓ ఫార్టీ పర్సెంట్ యారన్ సబ్సిడీ ఇచ్చి నగదు బదిలీ చేనేత మిత్ర అదొకటి.
ఈరోజు చేనేత కార్మిక సంఘం జిల్లా ఆఫీస్ బేరర్ల సమావేశం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే మేము కోరేది ఏంటంటే, చేనేత సంబంధించిన వస్త్రాలన్నీ నిల్వలు పేరకపోతున్నాయి, కొనుగోలు లేక మార్కెట్ లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళని ఆదుకోవడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. గత ప్రభుత్వం కొన్ని పథకాలు ప్రవేశపెట్టింది. ఆ ప్రవేశపెట్టిన పథకాలు కొంత మేలు జరిగే విధంగా ఉన్నప్పటికీ వాటిని ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే ఆ ప్రభుత్వం ఉన్నప్పుడే కొన్ని ఆగిపోయినాయి. చేనేత మిత్ర యారన్ సబ్సిడీకి సంబంధించింది నగదు బదిలీ వచ్చేది, అది ఆగిపోయింది. థ్రిఫ్ట్ ఫండ్ పథకం సంబంధించిన అది కూడా ఆగిపోయింది. చేనేతకు పవర్లూమ్కు ఇద్దరికి కూడా ఆగిపోయిన పరిస్థితి ఉంది.
తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర కలిగిన ఈ భువనగిరి పార్లమెంటు ప్రాంతం ఏ ఊరు వెళ్లినా కమ్యూనిస్టు జెండాలు, అమరవీరుల స్తూపాలు కనిపిస్తాయని, ఎంతో పోరాట చరిత్ర కలిగిన ఈ ప్రాంతం కాబట్టే ఇక్కడ నుండి సిపిఐ అభ్యర్థి ఎండి జహంగీర్ను పోటీలో నిలబెట్టినట్లు సిపిఐ కేంద్ర కమిటీ సభ్యులు చేరుపల్లి సీతారాములు చెప్పారు. ఎంపీ అభ్యర్థి జహంగీర్ గెలుపును కాంక్షిస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశం నేడు లక్ష్మీ గార్డెన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డబ్బులు చూసి ఓట్లు వేయడం కాదు, వ్యక్తులను చూసి వారు చేసిన ప్రజా పోరాటాలు చూసి ఓట్లు వేయాలని ప్రజలను కోరారు. ఈ సమావేశంలో భువనగిరి పార్లమెంటు అభ్యర్థి ఎండి జహంగీర్, సిపిఎం పార్టీ నాయకులు జయరాములు, ఎక్బాల్, మల్లేష్, మంగా నరసింహులు, బాలరాజు తదితరులు ఉన్నారు.
భువనగిరి పార్లమెంటు స్థానానికి సిపిఎం పార్టీ అభ్యర్థిగా నేను ఎన్నికల్లో పోటీలో ఉన్నాను. ఈ సందర్భంగా నా నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమిటంటే, ఈ ఎన్నికలు ఆలోచించి ఆచితూచి, సమయం కూడా ఉన్నది కాబట్టి ప్రజలందరూ కూడా ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం ఉన్నది. ప్రధానంగా ప్రజలకు నేను ఒక విషయం చెప్పదలిచాను. ఈ ఎన్నికల్లో ఆర్థికపరమైనటువంటి సమస్య చాలా కీలకంగా మారబోతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా డబ్బు ప్రభావంతో ఏనాడు కూడా ప్రజలకు సేవ చేయకుండా ఏనాడు ప్రజల్లో లేనటువంటి వ్యక్తులు ఎన్నికల్లో గెలుపొందారు కొంతమంది. అలాగే ఈ సం ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో రెండు అంశాలు చూడాలి. మొదటిది వ్యక్తుల యొక్క గుణగణాలు చూడండి, వ్యక్తుల యొక్క ఉద్యమ చరిత్ర చూడండి, వ్యక్తుల యొక్క పోరాట చరిత్ర చూడండి. ఈ విషయంలో చూసినప్పుడు అది కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎలాంటి చరిత్ర నిర్మించుకున్నటువంటి పరిస్థితులు లేరు. ఏనాడు కూడా ప్రజల్లో ఉండి ప్రజలతో జీవితాల్ని తమ మమేకమైనటువంటి పరిస్థితి లేదు. కానీ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ అభ్యర్థిగా నేను ముప్పై ఐదేళ్లుగా క్రియాశీలక రాజకీయాల్లో ఉంటూ ప్రజల మధ్యన ఉంటూ ప్రజల కోసం పనిచేస్తున్నాను. కానీ సమాజం కోసం ఆలోచన చేయాల్సినటువంటి వాళ్ళు, ప్రజల కోసం జీవితాన్ని త్యాగం చేస్తున్నట్టు వాళ్ళు ఎన్నికల్లో కేవలం డబ్బు లేనటువంటి కారణంగానే వెనకబడుతున్నారు. అందుకే నా దగ్గర డబ్బు లేదు, నా పార్టీ దగ్గర డబ్బు లేదు, ప్రజల కోసం ఏ త్యాగాలను సిద్ధం చేయడానికి ఉన్నాం. అందుకే ఈ ఎన్నికల్లో డబ్బు చూడకండి, ప్రలోభాలు చూడకండి, ఇతర సంక్షేమ అంశాలు చూడకండి. కమ్యూనిస్టుల యొక్క అవసరం ఉన్నది. ఇప్పుడు కమ్యూనిస్టులు ఈ ఎన్నికల్లో గెలవడం అవసరంగా ఉన్నది. లేదనుకుంటే దేశం అధోగతి పాలు.
సేవా భారతి ఆధ్వర్యంలో నల్లగొండ జిల్లా కేంద్రంలోని అర్బన్ కాలనీలో నల్లగొండ టూ టౌన్ పోలీసులు వీధి గ్రంథాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సేవా భారతి సంస్థ సభ్యులు మాట్లాడుతూ వివిధ సేవా బస్తీలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు, వీధి గ్రంథాలయాల ద్వారా ప్రతి ఇంటికి ఒక పుస్తకాన్ని చేర్చి యువతను మార్గంలో నడిపించడమే లక్ష్యమని తెలియజేశారు. నల్లగొండ టౌన్లోని అన్ని సేవా బస్తీలలో ఈ కార్యక్రమం ద్వారా ఇంటింటికి పుస్తకాన్ని తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బంటు జనార్దన్ గారు, వంజర స్వామి, నల్లగొండ టూ టౌన్ పోలీసులు శ్రీ శంషోద్దీన్ సాగర్, నాగేశ్వరరావు, భీమనపల్లి శ్రీకాంత్, ప్రసాద్ రాథోడ్, రాజు, ధరావత్ క్రాంతి, రాము, గణేష్, దాసోజు శివ, కృష్ణయ్య, సేవాభారతి సభ్యులు పాల్గొన్నారు.
అందరం అట్లే సార్ వాళ్ళు కూడా అట్లే చదువుకున్న వాళ్ళు, మేము అట్లా చదువుకున్నాం. అంటే వాళ్ళకి ఫస్ట్ చదువుకోవాలి, చదువు విలువ ఏందో తెలియాలి అనేటటువంటిది ఒక చిన్న ప్రయత్నం ఇది శ్రీకాంత్ ద్వారా చేస్తారు అన్ని బస్తీలలో కూడా నల్గొండలో. పిల్లలకు ఏవైతే ఆసక్తి ఉంటుందో ఆ పుస్తకాల కాంచి మొదలుపెట్టి యూత్కి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళకు కూడా చాలా పుస్తకాలు ఇక్కడ కొన్ని మోడలు పెట్టినాం అంతే. చాలా పుస్తకాలు ఉన్నాయి మన ఆఫీసులలో. ఆ పుస్తకాలన్నీ మీరు చదవడమే మాకు సంతోషం. మీ పిల్లలు చదువుతుంటే మేము ఎన్ని పుస్తకాలు అంటే అన్ని పుస్తకాలు పేరు రాసుకొని సంతకం తీసుకొని మళ్ళీ ఆ పుస్తకం అయిపోగానే ఇంకో పుస్తకం ఇట్లా ఇచ్చుకుంటూ, ఎందుకంటే చెడు నుంచి దూరం చేసేటటువంటిది. ఇంట్లో కూర్చొని చదువుతాం అనుకోండి, వానికి బయట విషయాలు ఏమి ఉండవు కదా, చెడు సమస్య ఉండదు కదా. అరే మందు తాగుదాం రా, డ్రగ్స్ తాగుదాం రా ఇట్లా పిలిచిన వాడు పోడిగా, ఎందుకంటే ఇళ్ళ జ్ఞానం ఉంది.
ఏప్రిల్ మాసం వచ్చిందంటే చాలు ముఖ్యంగా పాఠశాల, కాలేజీ విద్యార్థులు తమ తోటి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఆట పట్టిస్తూ జోక్ చేస్తూ ఏప్రిల్ ఫూల్ చేస్తారు. అదే సంఘటన గట్టుప్పల్ మండలం తేరెట్పల్లి పాఠశాలలో ఆరవ తరగతి విద్యార్థులు ఉపాధ్యాయుడు లచ్చిరాంకు జోక్ చేస్తూ ఏప్రిల్ ఫూల్ చేశారు. అది గమనించిన ఉపాధ్యాయుడు లచ్చిరాం ఏప్రిల్ ఫూల్ చేయడం కాదు, అందరిలో ఏప్రిల్ జోష్ నింపాలని, అది మొక్కలు నాటడం ద్వారా, నీటిని సంరక్షించడం ద్వారా, పర్యావరణ పరిరక్షణ చేయడం ద్వారా, ప్లాస్టిక్ నిర్మూలన ద్వారా ప్రజలందరిలో జోష్ నింపాలని విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా పాఠశాలల్లో మొక్కలను నాటి విద్యార్థులలో జోష్ నింపారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుడు మాట్లాడుతూ ఏప్రిల్ మాసం నూతన ఆర్థిక సంవత్సరంకు నాంది అని, నెలలో రాష్ట్రాలు ఆర్థికంగా పుష్టిగా ఉంటాయని, అలాగే రాష్ట్రం మొత్తం చెట్లతో పుష్టిగా పర్యావరణ సమతుల్యంగా ఉండాలని కోరుకోవాలని, అందుకు అందరూ ప్రయత్నించాలని కోరారు.
అందరూ కూడా ఏప్రిల్ ఫూల్ అని చెప్పి అందరినీ ఫూల్ చేస్తూ ఉంటారు. దాన్ని మేము పాఠశాల విద్యార్థులు ఒక వినూత్నమైన ఆలోచన చేసి ఏదో ఒకటి చేద్దాం సార్ అని చెప్పి అంటున్నారు. సిక్స్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులు ఏప్రిల్ ఫూల్ నాడు మనము ఏదైనా ఒక వినూత్న కార్యక్రమం చేద్దాం సార్ అన్నప్పుడు మరి ఏం చేస్తారని అన్నప్పుడు చాలా రకాలుగా వేరే వేరే విషయాలు వేరే వేరే చేద్దామని అన్నారు. కానీ నేనైతే నా ఆలోచన ప్రకారం ఒక మొక్కను నాటుదాం. ఎందుకంటే ఆర్థిక సంవత్సరం కొత్త ఆర్థిక సంవత్సరం ఇది ఒకటో తారీఖు ఏప్రిల్ ఒకటి కాబట్టి నూతన ఆర్థిక సంవత్సరం కాబట్టి మరి మన రాష్ట్రంలో ఆర్థికంగా మన రాష్ట్రం బాగా బలంగా ఉండాలి, మంచి రాబడి రాబట్టాలి. అలాగే ఈ చెట్టును కొత్త ఆర్థిక సంవత్సరంలో మనం నాటితే ఇది ఏపుగా పెరిగి మంచిగా నీడను, తర్వాత ఆక్సిజన్ను ఇస్తుందని మనసారా కోరుకుంటూ పర్యావరణ పరిరక్షణకు కొత్త సంవత్సరంలో మనం పునాది చేద్దామని భావిస్తూ ఈ మొక్కలు నాటుతున్నాం. మా విద్యార్థిని విద్యార్థులు.